ఛాలెంజ్ అయిపోయింది.
గైస్ ఇది తినే ముందు ఏం కాలే కానీ తిన్నాక ఇప్పుడు కడుపులో మొత్తం చెప్పలేని చోట కూడా మండుతుంది.
ఇగో నా పర్సు.
ఇదిగోనా ఐదు వందలు.
కానీ
ఆ, ఇంత ఆఫరా?
ఫస్ట్ తిని చూపిరా.
చూసుకో.
In front there is crocodile festival.
తీసుకొని పర్సు ఎవడికి కావాలా?
సరేలే,
వెయ్యి రూపాయలు ఇచ్చినాంగా.
వెయ్యి రూపాయలు, ఈ వెయ్యి రూపాయల కోసమైనా వెయ్యి రూపాయల కోసమైనా తింటారా?
వెయ్యి రూపాయలు పెట్టుకోవడానికి పర్సు ఇస్తున్నా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
చూడు ఆఫర్.
డబ్బులు రా, ఇంత డబ్బులు, ఇంత డబ్బుల కోసం ఎవడైనా తినకుండా.
ముందు ముందు తినరా, ముందు తిను.
పైసా పైసా మాసంగా పైసా మాసంగా ఏ పైసా
గైస్ నాకేమన్నా అయితే ఈ వీడియో పోస్ట్ చేయాలంటే నేనే చేస్తా, నేనే ఎడిటింగ్ చేయాలి కాబట్టి నా ఈ వీడియో టూ డేస్లో కానీ రాకుంటే వీళ్ళే కారణం, నేను చచ్చిపోయినా ఏమన్నా.
ఓకే
ఏం కాదు గాయస్.
సరే సరే,
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని.
ఫైవ్ హండ్రెడ్ కావాలా వద్దా?
డబ్బుల కోసమైనా తినాలనిపిస్తుందిరా, డబ్బుల కోసమైనా తినాలనిపిస్తుందిరా.
పైసా పైసా మాసంగా పైసా
ఏమైంది?
మనోడికి అదేమన్నా ఒక ఇంచు ఒక దారమైన తిన్నాడు అంతే.
ఇంకా స్టార్ట్ కాలేదులే, ఇంకా స్టార్ట్ కాలేదులే.
పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్, పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్.
బోలా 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 అదిరి బోలా.
చిన్న ముక్క ట్రై చేద్దాం.
టేస్ట్ చేయాలి.
మండుతున్నట్టుంది ఎక్కడ.
సో గైస్ పక్కన
చూస్తేనే ఘోరంగా ఉంది గైస్.
నీ ముఖంలానే ఉంది అది.
ఇది చూడండి, గ్రిప్ అని ఉంది, డైరెక్ట్ తింటే చచ్చిపోతారు. అది
సో తెలుసు కదా ఇది ఇంతకుముందు నాతో కూడా తినిపించావు. ఇప్పుడు నువ్వు ఇది తిన్నావంటే ఫైవ్ హండ్రెడ్ నీ సొంతం అయిద్ది, లేకుంటే లేదు.
ఈ
ఇది కావాలంటే ఇది తినాలి.
ఎవరు ఆపినా ఎవరు కాదన్నా అరే ఎవరు ఆపినా.
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
Hello guys, welcome back to our channel Khadeer Dudekula.
So guys మొన్న వీడియోలో అయితే చూసి ఉండొచ్చు, లాస్ట్ టూ వీడియోస్ బిల్లు నాతోనే కట్టించిండ్రు, ప్రాంక్ నాతోనే చేసిండ్రు, కుక్క ఫ్రైడ్ రైస్ అని చెప్పి. సో ఈరోజు కదీర్కి అయితే ఒక ఛాలెంజ్ అయితే తీసుకొచ్చాను.
ఏం ఛాలెంజ్?
అదేదో కాదు చూపిస్తా చూపిస్తా నీకు కూడా. సో గైస్ దీంట్లో అయితే ఉందన్నమాట. ఈ ఛాలెంజ్ అయితే వాడు చేసినాడంటే వాడికి ఒక ప్రైజ్ కూడా చూస్తున్నాము. సో చిన్ను చూడు ఏం తెచ్చినాను వాడి కోసం.
Jolo chip guys?
Yes, Jolo chip.
Jolo chip అంట గాయస్. వాడు తింటే చచ్చిపోతాడేమో కాజా, వాడు తింటే చచ్చిపోతాడేమో కాజా.
పోతే పోయినాడు, నా మీద రెండు Pranks చేసినాడు. ఇంకా దీనికంటే ఘోరంగా ఉంటాయి. నేను కూడా Jolo chip తిన్నా, వాడు కూడా తినాలని అప్పుడే ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ని ఇప్పుడు ఫ్రేమ్ చేసుకొని ఇస్తున్నాము. ఈ ఛాలెంజ్ కనుక వాడు చేసినాడంటే వాడికి నేను ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తా. చూద్దాం తింటాడో తినాడో.
వాడు చేస్తా
తింటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇద్దాము, కానీ మొత్తం తినాలి, మొత్తం తినాలి, ఏ ఒక్క పీస్ కూడా మిగిల్చకుండా మొత్తం తినాలి. సో గైస్, ఖదీర్ని అయితే పిలుస్తున్నాం, వాడికైతే ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తున్నాం. ఓ వాడైతే పక్క రూమ్లో ఉన్నాడు. ఏ Khadeer, Khadeer, రే Khadeer రారా, ఇట్రా ఒకసారి. రే ఏం చేస్తున్నావు రాడా?
ఏందిరా ఏంది?
ఏంది ఎంతసేపు పిలిస్తే రానీకి?
మాకేం పనులుండవా ఏంది?
ఎక్కడో చూశానే గుర్తే తెచ్చుకొని అమ్మా.
ఏం పనులు ఉన్నాయి అమ్మ నీకు? మాకైతే పనుల కాడికి వచ్చి నీకేం పనులు అంటావే?
ఇప్పుడు ఏంది ఏం ఏంది వీడియో తీస్తుండవు?
వీడియో ఏంది?
అబ్బో కమలా సార్.
మొన్న నా మీద Pranks తీలే,
తీసినాను. ఎట్లా రివెంజ్ చేయలేవు అని తీసిన.
అందుకే ఈరోజు రివెంజ్ తీసుకొచ్చిన నీకోసం.
ఏది నువ్వు అంత కలిసినావా?
అంతే మళ్ళా
అన్న తమ్ములం రా,
సరే
నా తమ్ముడు అండగా ఉండాలి.
కలుస్తాము.
గుర్తుపెట్టుకో.
సరే
తారీఖు ట్వంటీ ఫోర్ గుర్తుపెట్టుకోరా.
సరే,
తారీఖు కాదు డేటు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరేలే, నీకోసం ఒక ఛాలెంజ్ చేస్తాను, చేస్తావా చేయవా?
ఆరో నెల
ఎంత ఇస్తావు?
ఫైవ్ హండ్రెడ్ ఇస్తా. ఇక ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇన్నే పెడుతున్నా.
ఖర్చులకా?
ఛాలెంజ్ అయిపోయినాక తీసుకో.
ఛాలెంజ్ అయిపోయినాక తీసుకో.
ఫైవ్ హండ్రెడ్ కావాలంటే ఛాలెంజ్ తీసుకోవాలి. సో తెలుసు కదా, ఇది ఇంతకుముందు నాతో కూడా తినిపించావు. ఇప్పుడు నువ్వు ఇది తిన్నావంటే ఫైవ్ హండ్రెడ్ నీ సొంతం అయిద్ది, లేకుంటే లేదు. ఇది ఇది కావాలంటే ఇది తినాలి.
ఈ ఏ ఇలాంటివన్నీ చిన్నప్పుడు అయితే తిన్నా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సరే ఇప్పుడు తిను.
చిన్నప్పుడు కాదు, ఇప్పుడు తిను, ఇప్పుడు తిని చెప్పి.
ఇప్పుడు సరే ఇప్పుడు నేను ఒకవేళ తినలేకుంటే నాకు స్పేర్గా ఏదైనా తెచ్చి పెట్టండి, కారం తట్టుకోకుంటే.
సరే తిను. సరేరా, నువ్వు అడుగుతున్నందుకు, నువ్వు ఆల్రెడీ ఈ మాటలు అంటావని చెప్పి ఒక మాజా బాటిల్ తెచ్చిపెట్టినా, అది కూడా ఇక్కడే ఉంది. సో ఇది కనుక తాగకుంటే తింటే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
ఫైవ్ హండ్రెడ్ నీకే.
ఇదేమన్నా తాగుతానంటే మాత్రం టూ ఫిఫ్టీ ఇస్తా, ఆఫ్, ఎందుకంటే మోసం చేస్తావు కాబట్టి.
నా మీద చేసావుగా గుర్తుపెట్టుకో. ఇద్దరు మీద రివెంజ్ ప్లాన్ మాత్రం పక్కా రివెంజ్ చేస్తా.
అయ్యో ఇన్ని
ప్రతి ఒక్కరిలో మనకు తెలియని మనిషి ఒకడు ఉంటాడు. అవకాశం అవసరం బట్టి వాడు బయటకు వస్తుంటాడు.
రోజులంటే నాకు తోడు ఎవరు లేరు, ఒక్కడిని ఏం చేయలేము అనుకొని ఆయన ఇప్పుడు తమ్ముడు వచ్చిండు.
మా మా మీద చేసిన రివర్స్ ప్లాన్ చేస్తా.
Brother, I love you so much.
Yes brother.
చేస్తా నాకు నేను కూడా.
గుర్తుపెట్టుకో.
సర్లే ఫైవ్ హండ్రెడ్ కావాలంటే తిను ముందు, ఓపెన్ చేయదాన్ని.
ఇదేముందిరా.
సరే
ఓపెన్ చెయ్యి.
ఓపెన్ చేయి చెయ్యి, నీకే తెలుస్తుంది దాని స్టోర్.
తెరిపేసుకో.
బా
నీ ముఖంలానే ఉంది అది,
చూచేనే చూస్తేనే ఘోరంగా ఉంది గాయస్.
నీ ముఖంలానే ఉంది అది.
ఇది చూడండి, గ్రిప్ అని ఉంది డైరెక్ట్, తింటే చచ్చిపోతారు అది.
నిన్ను చంపేద్దామని
రీ
మేము
ప్లాన్ వేసినాం.
వద్దురా, చూడురా చూడురా, గల్లు దెబ్బతింటాయి.
నీ బొమ్మ రే గైస్, కదిరిగాడి బొమ్మ ఇది, కదిరిగాడి బొమ్మ.
లేదు తినంగా కానీ
రే దీని వాసన చూస్తేనే ఇంత మండుతుందిరా, తింటే ఎట్లుంటుందిరా.
వాసన ఏమి ఉండదురా దీనికి, తినడమే నువ్వు డైరెక్ట్. సో దాన్ని తీసి దీంట్లో వేసుకో. కారం కళ్ళల్లో పడినదంటే పోతావు, కానీ నోటితో తినాలి.
మొత్తం ఒకేసారి తినాలి, నమలాలి.
నో నో నో, కొంచెం కొంచెం నీ ఎక్స్ప్రెషన్స్ నీ ఫీలింగ్స్ మధ్యలో మధ్యలో మా కోసం ఎంటర్టైన్మెంట్
ఆ నోట్లో పెట్టుకొని
చిన్న ముక్క ట్రై చేద్దాం.
టేస్ట్ చేయాలి.
మండుతున్నట్టుంది ఎక్కడ.
సో గైస్ పక్కనున్న మాకే కళ్ళల్లోకి వాటర్ వస్తున్నాయి, వాడి మాటలు కూడా రావట్లేదు, ఘాటు మాకే అంతలా కొడుతుంది.
అమ్మ నిజం కారం ఉందిరా, నేను ఉండదు అనుకున్నా,
చిన్నప్పుడే చూసినావు ఇలాంటి.
నీకేం కాదు, చిన్నప్పుడే చూసినావు ఇవన్నీ.
అయినా తిని చూపిస్తా. ఇంత తిన్నా గాయస్,
అదే తిను,
ఎంత ఎంత
ఊరికేం
ఇంకా స్టార్ట్ కాలేదులే,
ఒక ఇంచు ఒక దారమైన తిన్నాడు అంతే.
ఇంకా స్టార్ట్ కాలేదులే.
పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్, పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్. కళ్ళలో పడితే కారం అది తిను.
మీరేగా మొత్తం తినాకన్నారు.
సరే కొంచెం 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 తిని నీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేస్తావంటే అట్టు ఊపితే కారం పోద్ది.
సరే కొంచెం కొంచెమే తిను, అది ఊపకూడదు, తిను.
అమ్మా అట్లా ఊపినట్టు తెలిసిందంటే మొత్తం పెడతా.
మొత్తం ఒకేసారి తినాలి, తిను. మళ్ళీ అంటుతుంది, తిను.
దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
తింటా తిను,
ఏంది కొడుతుండ్రు?
ఏంది వీడియో
కొడతాం.
నెక్స్ట్ నేను పెద్ద ప్లాన్ చేసిన.
చేసుకో, ఏం కాదు, ఏం కాదు.
బుచ్చి కానీ కాదు, ఏం కాదు. మండుతుంది మనోడికి.
ఏమైంది?
అదేమన్నా ఎక్కడన్నా ఫేస్లో అంటిందంటే దాన్ని మంట వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి వీడికి కూడా ఆ ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పి తీసుకొచ్చాను నేను.
ఇది
ఇంకా కొంచెం ఉంది బ్రో, ఇంకా ఉంది బ్రో.
ఇంకా సగం, ఇంకా సగం ఉంది గాయస్.
నువ్వు తిన్నది ఎంత బ్రో? హాఫ్ కూడా తినలే.
ఫైవ్ హండ్రెడ్ కావాలా వద్దా?
డబ్బుల కోసమైనా తినాలనిపిస్తుందిరా, డబ్బుల కోసమైనా తినాలనిపిస్తుందిరా.
ఫైవ్ హండ్రెడ్ కావాలా తాగుతావా?
టూ ఫిఫ్టీ కావాలా ఫైవ్ హండ్రెడ్ కావాలా?
మన మాకు మాకు ఇదే కావాలా?
టూ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్. సరే తిను అయితే.
తిను.
డబ్బుల కోసమైనా ఇప్పుడు తిని చూపిస్తా.
తిను తిను బ్రో.
గైస్ నాకేమన్నా అయితే ఈ వీడియో పోస్ట్ చేయాలంటే నేనే చేస్తా, నేనే ఎడిటింగ్ చేయాలి కాబట్టి నా ఈ వీడియో టూ డేస్లో కానీ రాకుంటే వీళ్ళే కారణం, నేను చచ్చిపోయినా ఏమన్నా
ఓకే
ఏం కాదు గాయస్,
సరే సరే.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
ఒకవేళ నువ్వు చనిపోతే అది కూడా వీడియో తీసి పెడతాలే నేను, నువ్వు లేకున్నా. Jolo
తిను తిను తిను
అంటే నేను చచ్చిపోవడం ఉందా మీకు?
chip తిని,
అంటే చావలే, తిను ఫస్ట్ తిను, ఛాలెంజ్ కంప్లీట్ చేయి.
Jolo chip చిన్నప్పుడే చూసినావురా, ఇలాంటి దానికి ఎందుకురా భయపడేది నువ్వు?
చిన్నప్పుడే చూసావు ఇలాంటి ఇలాంటి ఎన్నో చూసిన వాడివి, ఇది ఒక లెక్క నీకు.
ఏ ఇంత ఇంత చిన్నప్పుడే చూసినాను, చిన్నప్పుడే చూసినాను.
ఎన్నెన్నో అంటాం అన్నీ అయితే తిట్టా, ఎన్నెన్నో అంటాం అన్నీ అయితే తిట్టా.
మనం చేసినప్పుడు పౌరుషం ఉండాలబ్బా.
చెప్పినప్పుడు ఉండాలి పౌరుషం.
ఉండేది రాయలసీమలో, అయి ఆ కారం తినలేకుంటేట నువ్వు
సరేరా, ఇప్పుడు నేను ఇప్పుడు అది మొత్తం తినాలంటే నేను ఒకటి చెప్తా, నాకు ఐదు వందలు సరిపోవు, ఇంకా ఎక్కువ ఇస్తా అంటే తింటా.
ఏంది అప్పుడే అయిపోయిందా? చెప్పు. ఎక్కువ ఐదు వందలతో పాటు మజా బాటిల్ ఫ్రీ.
నాకు మా సగుత కాదు, నాకు ఐదు వందలు కాబట్టి ఇంకొక ఐదు వందలు ఇస్తా అంటే తింటా.
ఇంకేం కావాలి? ఇంకొక ఐదు వందలు ఇయ్యను కానీ నా పర్సులో ఎంత ఉంటే అది ఇస్తా, తీసుకో. ఇగో నా పర్సు.
ఇదిగోనా ఐదు వందలు.
కానీ ఇంత ఆఫరా చూసుకో,
ఫస్ట్ తిని చూపిరా,
In front there is crocodile festival.
చూడు ఆఫర్.
డబ్బులు రా, ఇంత డబ్బులు,
ఫస్ట్ తిను,
ముందు ముందు తినరా, ముందు తిను.
ఇంత డబ్బుల కోసం ఎవడైనా తినకుండా నువ్వు ఆగు, తింటా.
ఫస్ట్ తిను,
పర్సు కూడా కొత్త, పర్సు
ఈ
తిన్నాక డబ్బులు
కూడా కొత్తది,
ఈ డబ్బుల కోసమైనా తింటా నేను, ఈ డబ్బుల కోసమైనా
తిను.
పర్సు కూడా కొత్తది నిన్ననే.
ఖచ్చితంగా తింటా, డబ్బుల కోసం ఖచ్చితంగా తింటా. ఈ
సో గైస్
ఈ పర్సులో ఏదో ఉన్నదని ఇచ్చిండు, పర్సులో బొచ్చు, వాని ఆధార్ కార్డు, వాని పాన్ card,
pan card purse కొత్తది ఇస్తున్నా డబ్బులు పెట్టుకోవడానికి.
డెబ్బై రూపాయల డబ్బులు ఏదో ఇచ్చినట్టు తీసుకొని పర్సు ఎవడికి కావాలా?
సరేలే,
వెయ్యి రూపాయలు ఇచ్చినాంగా.
వెయ్యి రూపాయలు, ఈ వెయ్యి రూపాయల కోసమైనా, వెయ్యి రూపాయల కోసమైనా తింటారా?
వెయ్యి రూపాయలు పెట్టుకోవడానికి పర్సు ఇస్తున్నా, వెయ్యి రూపాయలు పెట్టుకోమని పర్సు ఇస్తున్నా.
ఇది
ఫస్ట్ అది కాదు ఇది
ఇది వద్దులే,
మజా తాగకుండా చేయాలి.
నాకు కొంచెం టేస్ట్ చేయలే
నేను ఆల్రెడీ టేస్ట్ చేసిన, నాకొద్దు నాకొద్దు
తిను తిను ఫస్ట్
బాబీ, తినవా?
వద్దు.
తిను
తినరా,
తింటా తింటా తింటా,
తిను,
తిను
ఏ
కంట్లో పడితే
తిను.
మొఖానికి ఎద్ది, ఆగు ఆగు ఆగు, తింటా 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 చేతిలో.
కంట్లో పన్నది అనుకో తిను. అట్ట లోపల కాదు అమ్మా.
మొత్తం నములు నములు నములు.
దొంగ, ఏ దొంగడు తినలే, చేతిలోనే ఉంది.
తినలే, మేము తినిపిస్తాం తిను, తినిపిస్తాం తిను,
ఆగు.
తినరా.
తిను.
మంట ఉందిరా అంటే ఏడిపోతుంది, మంట ఉందిరా అంటే ఏడిపోతుంది.
ఎక్కడ మండుతున్నట్టుందిగా.
పైన కిందనమంట.
ఏం లేదు అటు బాబు. కొన్ని నీళ్ళన్నీ ఎర్ర మజా వద్దు,
ఇంకొంచెం
తాగుతావా? తాగలే.
లే లే లే, ఇది వస్తే ఒక నోటు తగ్గిద్ది.
మజా అయితే నాకు వెయ్యి రూపాయలు
ఇదే
నా మజా వద్దు. కొన్ని కొన్ని నీళ్ళు ఏమన్నా
ఆహా అలాంటిది ఉండదు. నీళ్ళే ఉందిరా, మజా అయితే స్వీట్ ఉంటుంది. నా కొడుకు మాకు గుట్ట పూసిండు, ఆడాడ మండుతుంది మాకు.
ఏం లేదు గాయస్, అటు పోయాలనిపించింది.
దొంగ దొంగ నా కొడుకు.
ఏ పుయ్యాకరా మండుతుంది.
నా ఫేస్కు ముందే ఫేస్ నేను క్రీములు వాడి బ్లాక్ ఉండేటం తెల్లగా వచ్చిన వద్దు.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్.
సర్లే మే
తుడుచుకో, తింటా, తుడుచుకో, చేయి తుడుచుకో.
అది మొత్తం ఒకేసారి తిను.
ఇది తిను, చేయి నీకు టచ్ చేయను, చేయి నీకు టచ్ చేయను, తిను.
నేనే తింటా, నేనే తింటా, నే నేనే తింటా, నేనే తింటా,
లాస్ట్ పీస్ కాబట్టి నేను తినిపిస్తా.
నేనే తింటా. తీ దూరం పండి, నేనే తింటా, మీరు పోయాకండి.
సరే దా తిను. సరే.
పుయ్యంలే
ఏంద్రా నీకు అవలే కాదు, చోళ పూచవు చూడు, చోళలు.
పోలే.
ఏమైద్ది
అంటే మా ఊరికి
రే
ఏమైద్ది? ఛాలెంజ్ ఇచ్చిన గుద్ద మూసుకొని తిను.
ఛాలెంజ్ కాదు, అవలే అనుకున్నావా?
ఫస్ట్ ఛాలెంజ్ కంప్లీట్ చేయి.
తిను, ఆ కొంచెమే ఉంది తిను.
చో మూతులకు చోళ పూచా,
ఫస్ట్ ఇది ఇది చెయ్యి.
సరే సరేలే తిను, లాస్ట్ కొంచెమే ఉంది తిను.
ఎక్కడో మండుతున్నట్టుంది, అది మండేది మన మీద చూపిస్తున్నాడు.
అదే కోపం ఉంది, కాలుతుంది లోపల.
గుర్తుపెట్టుకోండి రా, గుర్తుపెట్టుకోండి
ఏ కాలట్లా
సరేలే గుర్తుందిలే మాకు.
నా కోసం.
నేను ఆల్రెడీ తిన్నా, నేను ఆల్రెడీ తిన్నా.
ఈ వద్దులే తినాకు, రివెంజ్ రివెంజ్ కోసం, రివెంజ్ కోసం ఉండు.
సరే
ఏంటో నీకు రివెంజ్ ఉంది.
వద్దులే.
కలిసిన ఇద్దరు కలిశారుగా, కట్టప్ప కన్నా ఘోరంగా పొడిచారుగా, పొడిచావుగా, గుర్తుపెట్టుకో.
అదే సర్లే. వెన్నుపోటు
ఎన్ను పోటు పొడిచాడు, గుర్తుపెట్టుకోండి ఇద్దరు.
ఎప్పుడైనా బావ బామర్ది కదరా, అన్న అన్నకి ఇస్తాడు సపోర్టు.
సరే గుర్తుపెట్టుకో.
చూడు నువ్వు తింటంటే మాకు చెమటలు పడుతున్నాయి కానుగా.
ఏసీ లేదురా షాప్లో.
సరిపోయింది,
అది మొత్తం ఒకేసారి తిని. ఇంకా
లాస్ట్ అయిపోయింది కదా, ఎంతసేపు తింటావు?
మీకేమన్నయ్యా, మీకేం తెలుసు బాధ అలా కాలుతుంది ఆడ.
చిన్నప్పుడే తిన్నా అన్నావు కదరా.
చిన్నప్పుడే తిన్నావు, ఇలాంటి ఎన్ని ఎక్స్పీరియన్స్ చేసిండు.
ఎన్నెన్నో అంటాం రా, మీకేం తెలుసు.
అనకూడదు.
ఛాలెంజ్ ఛాలెంజే.
ఎందుకన్నావు? ఛాలెంజ్ ఎందుకు ఇచ్చినావు? చిన్నప్పుడే తిన్నామంట, నువ్వు చిన్నప్పుడే తిన్నావు అని చెప్పి ఇప్పుడు తెచ్చినా.
లాస్ట్ పీసు. సో అంత అయిపోయింది.
అదో ఇది కూడా చిన్న చిన్న ముక్కలు.
ఆ పొడి కూడా నాకు కావాలి.
ఏ చిన్న ముక్కలు ఉన్నాయి గైస్. ఇదైతే కంప్లీట్ చేయట్లే.
దోస్తీ
వేస్ట్గా ఫేస్ మీద అంత వేసినావు. ఏయ్ మండుతుంది రా ఫేసు.
ఏ మండుతుంది.
మండుతుందా? ఇప్పుడు ఎట్ట ఉంది తెలిసిందా? దీంతోనే ఒక రివెంజ్ అయిపోయింది గాయస్. దీంతోనే సగం ఓడిపోయారు వీళ్ళు నా చేతిలో.
దొరుకుతావు దొరుకుతావు కొడక.
నెక్స్ట్ రివెంజ్ ఉంది మళ్ళీ నీకు.
ఇంకా ఉంది తినేది ఉంది, తిను నువ్వు ముందు, నీకు కావాలంటే తిను. సో ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసిండు. You want cool drink? You want cool drink?
తాగు తాగులు, ఏం కాదు ఏం కాదు.
తాగులే.
ఇంత పెద్దది వేస్ట్ రా.
ఎరా కావాలా? ఇది కావాలా ఇది కావాలా?
కొంచెం తాగుదాం, అయిపోయింది చాలా ఎట్టైనా తాగుతలే. కానీ గైస్ ఇది తినే ముందు ఏం కాలే, కానీ తిన్నాక ఇప్పుడు కడుపులో మొత్తం చెప్పలేని చోట కూడా మండుతుంది.
ఓ ఛాలెంజ్ అయిపోయింది.
చిన్నపిల్లలకైతే వద్దు. దీని మీద ఆల్రెడీ ఉంది, మరి రిప్ అని ఉంది, కళ్ళు ఎర్రగైతేనే ఉంది. నాకు ఏదో ఒకటి ఏనండి రా,
చిన్నప్పుడే తిన్నావు కదరా ఇవన్నీ.
సర్లే మేము సగం తాగిన డ్రింక్ ఉంది, తాగుతావా?
ఏదో ఒకటి రా,
అది మేమిద్దరం తాగినాం కొద్ది కొద్దిగా.
ఏదో ఒకటి. ఇంకా గుద్దలో కాలుతుంది.
ఇప్పుడేం చూసినావు, ఇంకా కొద్దిసేపు అయినాక కడుపులో ఎవడన్నా మిక్సీ పెట్టి తిప్పినట్టుంటుంది చూడు.
ఇంకా కాసేపు ఆగు,
దీంతో బాత్రూమ్ తిరగాలన్నట్టు కొంచెం తాగి
రెండు రోజులు లేయవు.
సో గైస్ వీడి మీద ఇంకా రివెంజ్ కామెంట్స్ పెట్టండి, చూద్దాం. ఇంకా దీనికంటే హై లెవెల్ పెడదాం.
గట్టిగా మాట్లాడు, వినపచ్చదు వినపరాదు.
మాట్లాడుతాను లేరా, అన్నీ నీకు చెప్తామేంది, సబ్స్క్రైబర్స్కి చెప్పుకుంటున్నాం. సో గైస్ మీ దగ్గర ఏమన్నా మంచి మంచి Pranks ఉంటే వీడి మీద చేయాల్సి ఉంటే మాకు చెప్పండి, లేదంటే మా
కామెంట్ చేయండి.
ఈ ఈయన ఫ్రెండ్స్ కానీ ఈయన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూస్తుంటే అడగండి, ఈయన లవర్ మీద ప్రాంక్ చేయమంటే చేసేద్దాం.
ఇన్స్టా ఐడి ఇక్కడ ఇస్తాం, డైరెక్ట్ మెసేజ్ చేయండి. నాకు
సో గాయ్స్ నా ఐడి కాజా ఐడికి ఐడి కింద మెన్షన్ చేస్తాం, మా ఐడికి మెసేజ్ చేయండి.
లవరే లేదు వదిలేయండి. ఇన్స్టా ఐడి కింద అప్లోడ్ చేస్తాము, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కానీ పైన కానీ అప్లోడ్ చేస్తాము. అది నేమ్ అనేది ఖచ్చితంగా నాకు డైరెక్ట్ డిఎం చేయండి. వీడి మీద Pranks చేయని ఉంటే నాకు డైరెక్ట్ చెప్పుకోండి, లేదా చిన్నగాడికన్నా చెప్పుకోండి.
వాడు బా గైస్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసా, కానీ చెప్పాలని చోట మండుతుంది మొత్తం ముఖము ఇదంతా. నేను కాకుండా వీళ్ళ మీద చేసేసా, ముఖం మీద మండేసేట చల్లేసా.
మండాలనే చేసేది. మాకు కూడా పూసాడు, మాకు కూడా మండుతుంది తల, ఇదంతా ఈ ఫోర్ హెడ్ మొత్తం మండుతుంది. ఇంక ఏమంటే
ఇలాంటి చిన్న చిన్న తెచ్చి నన్ను ఏం చేయలేరు గాయస్.
ఆ
చిన్న చిన్న అని చెప్పి
నెక్స్ట్
చిన్న చిన్న అని చెప్పి మధ్యలో అన్నిసార్లు ఇది చేసింది.
చిన్న చిన్న అని చెప్పి అయ్యేందుకు తాగినావు ఇది చూపి. చిన్న చిన్న అని చెప్పి ఇదేందుకు తాగినావు?
ఆ
మీరు తినమన్నారు, తిన్నాక ఇంతసేపు ఆగమని వీడియోలో చెప్పలేదు. మీరు మీరు ముందే చెప్పాలా.
తిన్నమ్మటే తాగరు ఎవరు, తిన్నమ్మటే తాగరు.
మీరు గాయస్ మీరు కావాలంటే వీడియో వెనక్కి పోయి మళ్ళీ చూడండి.
సరే సరేలే,
లేమన్నారు, తింటే చాలు అన్నారు, కానీ తిని ఇంతసేపు ఆగండి అని చెప్పలేక మెన్షన్ చేయలేక.
కరెక్టే కరెక్టే. సో గైస్ Khadeer అయితే ఛాలెంజ్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాడు. సో థౌజండ్ రూపీస్ అయితే వాడికి ఇచ్చేస్తాను.
సో వీడి మీద Pranks ఏమైనా చేయాలని ఉంటే డైరెక్ట్ డిఎం చేయండి.
గాయస్, ఈ వీళ్ళు ఈ చిన్న చిన్న ప్రాంకులు చేసి వచ్చిండ్రు.
చిన్న చిన్న ప్రాంక్ అని చెప్పే మజా తీసుకొని వచ్చాడు.
ఇప్పుడు చూడు, నెక్స్ట్ Pranks అంటే నేను రివెంజ్ అంటే నేను చూపిస్తా.
మజా తీసుకున్నారు.
రివెంజ్ గుర్తు పెట్టుకొని ఇద్దరు కలిసి వచ్చారుగా.
ఏం కాదు నీకు, ఏం కాదు.
ఏం కాదు. సో గైస్ సక్సెస్ఫుల్లీ Khadeer మీద ప్రాంక్ అయితే అయిపోయింది. ఇంకా మీరు ఏమైనా Pranks చెప్పాలనుకుంటే మాకు కామెంట్ అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే
Do like, share, comment and subscribe to Khadeer Dudekula.
Khadeer Dudekula.
Next మా నెక్స్ట్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు గాయస్.
షేర్ షేర్ ముఖ్యం బిగులు.
వెళ్ళిపోకలా ఉండిపోయిలా.